రామచంద్రాపురం మండలంలోని సి రామాపురం దగ్గర లిటిల్ ఏంజల్స్ విద్యా సంస్థల అధినేత ఆర్ఆర్ ఫిల్లింగ్ స్టేషన్ను ప్రారంభించారు. వినియోగదారులకు నాణ్యమైన ఆయిల్ అందిస్తామన్నారు. Tirupati జిల్లా రామచంద్రాపురం మండలం సి రామాపురం దగ్గర Tirupati పచ్చికాపలం ప్రధాన రహదారి పక్కన Tirupati లిటిల్ ఏంజల్స్ విద్యా సంస్థల అధినేత రాజగోపాల్ రెడ్డి ఆర్ఆర్ ఫిల్లింగ్ స్టేషన్ను కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారులకు ప్రభుత్వం నిర్ణయించిన ధరకే నాణ్యమైన ఆయిల్ అందిస్తామన్నారు. మండల ప్రజలతో పాటు Tirupati వెదురుకుప్పం మండల ప్రజలకు ఎప్పుడూ ఈ యొక్క ఫిల్లింగ్ స్టేషన్ అందుబాటులో ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సి రామాపురం గ్రామస్తులతో పాటు మండల ప్రజలు పాల్గొన్నారు.
శ్వేత, కొంచెం ఇట్రా. శ్వేత, అలానే.